Praise the lord. nijamainaswaram December 27, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. యోబు గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు సెలవిస్తున్న వాగ్దానము, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. మనము ఈరోజు వరకు ఏ పాపంలో ఉన్నామో, ఏ పాపంనైతే చేస్తున్నామో ఆ పాపాన్ని విడిచిపెట్టిన యెడల ఆయన మనకి సంతోషము కలుగజేస్తానని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మనము మన మనస్సును, మన ఆలోచనలు ఆయన వైపే నిలిపిన యెడల మనకు ఏ బాధ ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా ఆయన తీరుస్తాడు, ఆయనే ఓదార్స్తాడు. మనకు ఆయన యందు నెమ్మది కలుగుతుంది. అలాగే మన చేతిలో ఆయన వైపు చాపని యెడల ఆయన రక్షించడానికి సిద్ధముగా ఉన్నాడు. మనం ఎటువంటి పాపంలో పడిపోకుండా ఆయన చెంతే ఉండాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడూ తాపత్రయపడుతూ మనల్ని ఒక మంచి మార్గంలో నడిపించాలని ఆయన ఈ లోకంలోకి వచ్చి రక్షకుడై మన కొరకు తన ప్రాణాన్ని సైతము అర్పించి ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనం ఎన్నడూ పాపము చేయకుండా మనము పరిశుద్ధులుగా ఉండాలని మన ప్రభువు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులుగా ఉండాలి. అలాగే ఈ వాగ్దానము యోబు గారితో నయమాతీయుడైన జోఫరు తెలియజేస్తున్నారు. అలాగే ఈ వాగ్దానం మనకు కూడా వర్తిస్తుంది. యోబు గారికి మాత్రమే కాకుండా మనము కూడా మన జీవితంలో అనేక పాపములు చేసి ఉన్నాము. మాటల ద్వారా, చూపుల ద్వారా, చేత ద్వారా, నడకల ద్వారా ప్రతి విషయంలో కూడా దేవుడికి అవమానకరంగా జీవిస్తున్నామేమో. ఒక్కసారి మన జీవితాలను మనం గమనించుకుంటూ మన బ్రతుకులను మనం మార్చుకుందాము. ఎందుకంటే మనము నమ్ముతున్న దేవుడు గొప్ప శక్తిమంతుడు, ఆయన ఈ లోకానికే రక్షకుడు. కనుక మనం యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకొని ఆయన జీవితంలో ఎలా అయితే బ్రతికి ఉన్నారో మనం కూడా అలాగే బ్రతకాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.